omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈ క్షణం నువ్వు నా ఈ మాటలు విన్నావంటే నీ ముఖంలో ఒక మెరుపు వస్తుంది. నీ తండ్రిని నమ్మి 2 నిమిషాలు ఇది వినుబిడ్డా, నీకే అర్థమవుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, అతి త్వరలోనే నీకైన సమయం రాబోతుంది. ఇక నీ దిగులు మొత్తం పోతుంది. కాబట్టి నువ్వు కాస్త ఓపికగా ఉండు. సాయి, నువ్వు నాకు అన్నీ ఇచ్చావు కదా, మరి ఈ ఒక్కటి ఎందుకు తీర్చడం లేదు, అసలు ఎందుకు ఆలస్యం అవుతుంది అని అడుగుతున్నావు కదా, అందుకు సమాధానం చెబుతాను విను. ఈ ఒక్క విషయం వల్లనే నీ భవిష్యత్తులో కొన్ని ఇబ్బందులు వస్తాయి. అందుకే తల్లి, నీ జీవితంలో అలాంటి ఇబ్బందులు ఉండకూడదనే నీకు ఆ ఒక్కటి ఇవ్వడం లేదు. నేను ఏదైనా నీకు ఇచ్చినప్పుడు దానివల్ల నువ్వు చాలా సంతోషంగా ఉంటావు అని అనుకుంటేనే నేను నీకు అది అందిస్తాను. నేను నీకు ఏదైనా ఇస్తే అందులో ఆనందం ఉండాలే కానీ అసౌకర్యం, కష్టం ఉండకూడదు. నీ కోరికకు తగ్గ ఇబ్బందులు, వాటి వల్ల ఏర్పడే కష్టాలు, వీటన్నిటినీ సరిచేసి నీకు కావాల్సింది నీ చేతిలో పెడతాను. అందుకు కొంత సమయం పడుతుందమ్మా. ఇలాంటి పరిస్థితుల్లో కూడా నమ్మకాన్ని కోల్పోకు. నిన్ను అర్హత గల విధంగా నేను మార్చాను. ఇక ఏ విషయమైనా సరే నువ్వు కోరింది నీ దగ్గరకు వస్తుంది. ఆనందంగా ఉండు బిడ్డా. ఇప్పటి వరకు నన్ను నమ్మి ఎవ్వరూ మోసపోలేదు. మరి బాబా అందరికీ అన్నీ ఇస్తారు, కానీ నాకు మాత్రం ఏమీ ఇవ్వరు అని ఎప్పుడు నిరాశపడవద్దు తల్లి. అసలు నీకు ఎప్పుడైనా కష్టం వస్తే ఆ కష్టాన్ని తలుచుకోకుండా నన్ను తలుచుకో, నా నామాన్ని పఠించు. నీకు ఆ కష్టం తెలియకుండానే నేను బయటపడేస్తాను. అతి త్వరలోనే నీకు కావాల్సింది నీకు ఇచ్చి అందరూ నిన్ను మెచ్చుకునేలా చేస్తాను. అప్పటి వరకు కొద్దిగా ఓపికతో ఉండు బిడ్డా. నువ్వు కోరింది ఒక్కొక్కటిగా నేను తీరుస్తాను. నీ సాయి ఏది చేసినా కానీ నీ మీద ప్రేమతో నువ్వు ఆనందంగా ఉండడానికి చేస్తారని గుర్తుంచుకో. నువ్వు కోరుకుంటున్న బంధం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నువ్వు అసలు ఊహించని విధంగా నీ బంధం నిన్ను చేరుతుంది. అది ఏ బంధమైనా సరే నీకు ఇష్టమైతే తప్పకుండా నీ దగ్గరకు చేరుస్తాను. నేను ఎప్పుడూ నిన్ను వదలనమ్మా, నీ చెయ్యి పట్టుకునే ఉంటాను. ఇక నీ జీవితంలో సంతోషకరమైన విషయాలు ఎన్నో జరిపిస్తాను.
అవి కూడా నీకు ఎక్కువ ఆనందాన్ని ఇచ్చేవే జరిపిస్తాను. కాబట్టి కొద్దిగా ఓపికతో నమ్మకంతో ఉండు. నీ బాబా నీకు మంచే చేస్తారని నీకు కూడా తెలుసు కదా. నీ సాయి తండ్రి నేను నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం, ధైర్యంగా ఉండు అని బాబాగారు చెప్తున్నారండి. మనకి కష్టాలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు వాటిల్నే తలుచుకుంటూ కూర్చోకుండా బాబా అని ఒక్కసారి మనం బాబాని పిలిస్తే సరిపోతుందండి. వెంటనే ఆ కష్టాల నుంచి, సమస్యల నుంచి మనల్ని బాబాగారు అయితే బయటపడేస్తారన్నమాట. ఇవి చాలామంది జీవితంలో జరిగిన సంఘటనలేనండి, కొత్తవేం కాదన్నమాట. కాకపోతే బాబాని నమ్మి నమ్మకంతో ఉంటే బాబాగారు తప్పకుండా మీ జీవితంలో కూడా ఎన్నో మిరాకిల్స్, మరెన్నో మిరాకిల్స్ కూడా జరిపించాలి అని నేను కూడా ఆశిస్తున్నాను. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకం అనే ఆయుధాన్ని మాత్రం ఎన్నడూ వదలొద్దండి. నమ్మకంతో ఉన్నట్లయితే మీరు ఎక్కడ ఉన్నా కానీ బాబాగారు మీ చుట్టూ ఉంటారన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.